ముట్లు ఎక్కువ మామిడి ముట్లు కొడేరు కలిపి ఇంత తోస్తుంది నల్లగా లేదు కూడా एक करने के लिए बंद बुला रहे हैं बड़े लेट करो माफ़ करो बोलते बारे में लोग क्या आप लोग माफ़ करो आप लोग माफ़ करो आधे विलेज संतन आधे के कुछ ना ये हम प्रॉब्लम ढूंढे पूरे लेट करता है दस्तों हाँ आज मैं बोलूँ वो क्यों नहीं सुन पहले ना दें किया तो జల్లి వేసి ముందు కంట్రోల్ చేస్తూ ఉన్నారంటే అది లేదని వీళ్ళ కంప్లైంట్ ఇమ్మీడియట్గా స్టెప్స్ తీసుకో అసలు మనం టౌన్ పక్కన మనకి ఈ టైప్ ఆఫ్ ఇండస్ట్రీనే పెద్ద ప్రాబ్లం ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం కదా ఇంతకుముందు అంటే సరిపోయింది కానీ ఊరు పెరిగిపోయింది చుట్టుపక్కలంతా వచ్చేసినారు ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం వస్తుంది ఎప్పుడికైనా అది హెడ్ ఉండేదే మేము మొన్న మీకు సంబంధించిన డాక్టర్ ఎవరో కూడా వచ్చిన బ్యాంగ్లూ బ్యాంగ్లూరులో ఉంటాడు ఎవరు అతను అసలు మీ చైర్మన్ ఎవరు ఎవరు అసలు ఎక్కడైతే అతను వాళ్ళు అమ్మేసినారు కదా వాళ్ళు అమ్మేసినారు కదా ಹಾಂ ಇವರು ಶೇರ್ ಬರುತ್ತೆ ಎಕ್ ಹಾಂ ಹೌದಾ ಎವರು ಒಬ್ಬಂಟ್ರೆ ಡೈರೆಕ್ಟರ್ಸ್ ಅಂತ ಅತನೂ ಎಂಬಿ ಊರು ಓಕೆ ಎಂಬಿ ಇತನ చైర్మన్ వచ్చి బయట ఉంటాడు ఓకే ఓకే సర్లే నువ్వు అది ఇమీడియట్గా దాన్ని రేపటి నుంచి రాకుండా చెక్ చూడు ఇమీడియట్గా అది ఆపు ఓకే హాఫ్ ఆపమన్నా వాళ్ళు ఎండితోనే మాట్లాడతాను ఏం ముందు చెప్తుంటాడో ఎండితోనే మాట్లాడమన్నా ఇంకేదైనా సమస్య వస్తే మళ్ళీ మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్పేస్తాను లేదంటే మూత వేసా జాగ్రత్తగా ముప్పించాల్సి వస్తుంది ఇది ఇబ్బంది కడి పరిస్థితి ఎక్కువ కన్నుల్లో పడితే టమాటాలు పోస్తా ఉంటాను సార్ పనీర్ మా పక్కనే ఈ పక్క రమేష్ అన్న కన్నులో అది మంత కన్ను కూడా చెప్తాను చేస్తాను మీరు కంట్రోల్ చేస్తాను లేకుండా ఉంటే ఇంకే నొప్పి పెట్టుకుంటారు 어? <목소리도> 하 <목소리도> <목소리도>